Telugu Bigg Boss reality show season 7 top 5 లో నిలిచిన ఏకైక లేడీ కంటెస్టెంట్ priyanka jain. బుల్లితెర నటిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ బిగ్ బాస్ తో మరింత ఫేమ్ తెచ్చుకుంది. గత ఏడాది సీజన్ లో టాప్ 5 లో చోటు దక్కించుకుంది. అంతేకాదు, బుల్లితెర నటుడు శివకుమార్ తో ప్రేమాయణం సాగిస్తుంది. అయితే తన YouTube channel never ending tales ద్వారా వీడియోలు పోస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అలా చాలాసార్లు తన ప్రియుడితో ఫ్రాంక్ వీడియోలు చేసింది. అయితే అందులో తిరుమల అలిపిరి నడక మార్గంలోనూ ఓ ఫ్రాంక్ వీడియో చేశారు priyanka jain శివకుమార్. దీంతో పవిత్రమైన నడకదారి మార్గంలో అలాంటి వీడియోలు చేయటం ఏంటని భక్తులు మండిపడుతున్నారు. కేవలం వ్యూస్ కోసం కక్కుర్తిపడి తిరుమల ప్రతిష్టను దెబ్బతీస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంకటేశాయన్ నామస్మరణ చేయవలసిన చోట వీళ్ళకి రీల్స్ పిచ్ ఏంటని సోషల్ మీడియా వేదికగా నిలదీస్తున్నారు. ఇక తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైలురాయి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మధ్యలో తన ప్రియుడితో కలిసి రీల్స్ చేసింది priyanka jain. చిరుత వచ్చిందని ఫేక్ ఆడియో పెట్టి అక్కడ నుంచి పరుగులు తీశారు. దీన్ని తిరుపతి దారిలో మా మీద చిరుత అటాక్ అంటూ షాకింగ్ అయిన ఫోటోలతో వీడియోను యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు. కానీ చివరికి చిరుత లేదు, అంతా ఫ్రాంక్ అంటూ తమ పైత్యాన్ని ప్రదర్శించింది priyanka jain. పవిత్రమైన ప్రదేశంలో ఇలాంటి చిల్లర పనుల ఇంటర్నెట్ నెటిజన్స్ ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. అయితే ఈ వీడియోను ప్రస్తుతం తన ఛానల్ నుంచి తొలగించినట్లు తెలుస్తుంది. జానకి కలగలనేదు, మౌనరాగం సీరియల్స్ ద్వారా పాపులారిటీ తెచ్చుకుంది. అలా బుల్లితెర నటిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ బిగ్ బాస్ తో మరింత ఫేమ్ తెచ్చుకుంది. బిగ్ బాస్ లో ఉండగానే తన ప్రియుడు బుల్లితెర నటుడు శివకుమార్ ను అభిమానులకు పరిచయం చేసింది. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే.